జెండాను వాళ్ళను కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం వ్యక్తులను కళ్యాణదుర్గం నియమించడం జరిగింది అదంతమంది తెచ్చిన అంశం నాలుగు సంవత్సరాల పది నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకుని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి నేను అదే విధంగా హనుమంతరాయ సోదరు ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళ కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి ప్రయోగం జరిగింది దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు నాయకులందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళండి ఎక్కడ పొరపాటు జరిగిందో అనే అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలు చెప్పడం జరిగింది అభిప్రాయాలని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు జెండా తెలియకులు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించాలని చెప్పి చాలా మంది కార్యకర్తలు ఆవేదన ఆక్రోషం బాధ తెలియజేస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాము అవన్నింటినీ పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి చంద్రబాబు నాయుడు గారికి మా జాతీయ చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు దాంట్లో ఉమామహేశ్వర నాయుడికి కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు జెండా పట్టుకున్నటువంటి వాళ్ళు ఇవ్వాలనేది మా అందరి ఆలోచన ఆ విధంగా జరగలేదనే కార్యకర్తలు బాధలో ఉన్నారు వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి తీసుకెళ్ళే తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కార్యక్రమం జరిగింది పెద్ద ఎత్తున వేలాదిగతల అభిప్రాయాలు చెప్పారు ఇవన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం మీడియా మిత్రులకు తెలియజేస్తాం